సార్, ఏ ఏ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా అంటే భయపడతారు, ఎప్పుడు అజాగ్రత్తగా ఫీల్ అవుతారు, అంటే వాళ్ళు ఏం చేయాలి జాగ్రత్తగా ఉండాలి అని అంటే?
నక్షత్రాలను బట్టి అజాగ్రత్తగా అనేది ఉండదు. మనుషులకి భయం అంటున్నారంటే వారికి చంద్రుడు కారకుడు అవుతాడు అన్నమాట.
ఓకే.
చంద్రమో మనసో జాతః అంటారు. Will power ఇచ్చేవాడు చంద్రుడు. చిన్నప్పటి నుంచి చంద్రుడు మాతృకారకుడు. చిన్నప్పుడు పిల్లలు చీకట్లో పడుకోవడానికి భయపడతారు. అప్పుడు తల్లి పక్క నుండి జోల కొట్టి పక్కనుంటేనే వారు నిద్రిస్తారు. అక్కడి నుంచి వారికి మానసిక పరిస్థితి మీద చంద్రుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు అనుకూలంగా లేకపోయినా, వారు అమావాస్య రోజు పుట్టినా అటువంటి వారికి ఇటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అప్పుడు వారికి సూర్యుడు కానీ, ఈ కుజుడు కానీ, లేదా గురువు కానీ బలంగా ఉన్నారంటే వారు దాని నుంచి బయటకు వస్తారు. కానీ ఆ గ్రహాలు కూడా బలహీనంగా ఉన్నాయంటే వారికి ఈ రకమైన మానసిక పరిస్థితి ఉంటుంది. దాని నుంచి బయటికి రావటానికి ఇప్పుడు చాలా మార్గాలు ఉన్నాయి, వాటి ప్రభావం ఉంటుంది. ఇక నక్షత్రాల ప్రకారం చూసుకుంటే చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు 3 ఉన్నాయి. శ్రవణం, రోహిణి, హస్త, శ్రవణం. ఈ 3 నక్షత్రాలు కూడా చాలా బలమైన నక్షత్రాలే. రోహిణి నక్షత్రానికి అధిపతి మళ్ళీ చంద్రుడే, శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడే, హస్తకి చంద్రుడేనమాట. రోహిణి వచ్చి మళ్ళీ వృషభ రాశిలో ఉంటుంది, అంటే శుక్రుడి ప్రభావంతో ఉంటుంది. హస్త వచ్చి కన్యా రాశిలో ఉంటుంది, బుధుడి ప్రభావం ఉంటుంది. శ్రవణం వచ్చి మళ్ళీ మకరంలో ఉంటుంది, అంటే శని ప్రభావం ఉంటుంది. అప్పుడు ఈ 3 రకాల నక్షత్రాల వారు సౌమ్యంగా ఉంటారు. కానీ వాళ్ళున్న రాశ్యాధిపతి కానీ వారి జన్మజాతకంలో చంద్రుడు కానీ బలహీనంగా ఉంటే అటువంటి వారికి ఇలాంటి మానసిక పరిస్థితులు ఉంటాయి. వాటికి సరైన పరిహారాలు అవి చేసుకుంటే వారు మానసికంగా బలంగా అవుతారు.
Okay sir. Sir, లగ్నంలో చాలామందికి రాహుకేతు దోషాలు ఉన్నాయని అంటారు, అంటే వాటికి పరిష్కారం ఏంటి సార్?
లగ్నంలో రాహు ఉన్నంత మాత్రానే దోషకారు అవటానికి అనే దానికి ఆధారాలు లేవు. ఈ శనిని ఎంత అపప్రద పట్టించారో రాహుకేతువులు కూడా అంతగానే అపప్రద పట్టించారు. చాలా లగ్నాలకి శనిపాలిత లగ్నాలకి రాహు మంచి చేస్తాడు, గురుపాలిత లగ్నాలకి కేతువు మంచి చేస్తాడు. ఈ లగ్నంలో రాహు ఉన్నారంటే వాడు దుర్మార్గుడు, అటువంటి కామెంట్స్ కొంతమంది చేస్తుంటారు. కానీ కాదు, లగ్నంలో రాహు ఉండి లగ్నంలో రాహు అతనికి అనుకూలం అయ్యాడంటే వారు చాలా ధైర్యవంతులు అవుతారు, యుద్ధవీరులు అవుతారు, డైనమిక్గా ఉంటారు.
ఓకే.
అదే రాహు వాళ్ళకి అనుకూలంగా ఉన్నారంటే వాళ్ళు క్రిమినల్స్ అవుతారు, విపరీతమైన మనస్తత్వం ఉంటారు, శాడిస్టులు అవుతారు. అది ఎవరి కాంబినేషన్లో ఉన్నది అనేది చూడాలి. కుజరాహువుల కలయిక ఉన్నదా, గురు రాహువుల కలయిక, శని రాహువుల కలయిక, సూర్యుడు రాహువు కలయిక, అటువంటి చూడాలి. అవి చూసి ఏ లగ్నంలో ఆ రాహు ఉన్నప్పుడు అటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మళ్ళీ వారి ప్రభావం ఎంత ఉన్నది అనేది కూడా చూడాలి.
యాక్చువల్గా చెప్పాలంటే వృషభంలో రాహువు, వృశ్చికంలో కేతువు, వాళ్ళిద్దరూ చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉంటారు. ఎవరికైతే జన్మజాతకంలో వృషభంలో రాహువు, వృశ్చికంలో కేతువు ఉన్నారో అప్పుడు ఆ రెండు దశల్లోనూ వారికి చాలా మంచి జరుగుతుంది. అవి రాహువు కేతువుల పరిస్థితిని బట్టి, వాళ్ళ లగ్నాన్ని బట్టి, ఏ రాశుల్లో ఉన్నారని బట్టి దాన్ని బట్టి దాన్ని నిర్ణయించాలి. కానీ లగ్నంలో రాహు ఉన్నంత మాత్రాన్నే వాడు దుర్మార్గుడు, శని ఉన్నంత మాత్రాన్ని నీచుడు అనేది కరెక్ట్ కాదు.
Okay sir, thank you sir, thank you so much.
సర్వం భగవదార్పణం.